ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభు నేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు ఈ రోజు దేవుడు మన జీవితాలకు ఒక శక్తివంతమైన వాగ్దానాన్ని అందిస్తున్నాడు మనం దేవుని గౌరవిస్తే ఆయన మనల్ని గనపరుస్తాడు కానీ దేవుని తక్కువగా చేసిన వారు తక్కువగా నుండిపోతారని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఈ వాక్యం మనకు ఒక పెద్ద హెచ్చరిక మాత్రమే కాకుండా గొప్ప ఆశీర్వాదం కూడా ఈ రోజు దేవుని వాగ్దానము మొదటి సమయలు రెండవ అధ్యాయం ముప్పై వచనం మొదటి సమయలు రెండవ అధ్యాయం ముప్పై వచనం వాక్యం ఇలా ఉంది యహోవ వాకు ఏదనగా నన్ను గనపరచు వారిని నేను గణపరచదను నన్ను తృణీకరించు వారు త్రుణీకారం అందుదురు అని ఈ వచనం మనకు రెండు ముఖ్యమైన విషయాలను గుర్తు చేస్తుంది మొదటిగా దేవుణ్ణి గనపరచడం దేవుణ్ణి గనపరచడం అంటే ఆయనను మన జీవితంలో మొదటి స్థానంలో ఉంచడం ఆయన వాక్యాన్ని గౌరవించడం ఆయన ఆజ్ఞలను పాటించడం ఆయనకే ప్రాధాన్యత ఇవ్వడం మన సమయానికి మన ప్రతిభకి మన నిర్ణయాలన్నిటిలో దేవునికే ప్రాధాన్యత ఇవ్వడం మనం గాని ఇలా ఉంటే మనం దేవుణ్ణి గణపరిస్తే దేవుడు కూడా మనల్ని గణపరుస్తాడు అని చెప్తున్నాడు రెండోదిగా తృణీకరించే వారు త్రుణీకారం అందుదురు అని అంటే దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం ఆయనకు కాకుండా లోకంలోని మనుషులకో లేదా పనులకో స్థానం ఇవ్వడం లాంటివి చేస్తే ఆయనను తృణీకరించినట్టే అలాంటి వారు చివరికి గౌరవం కోల్పోతారు దేవుడు మన హృదయాలను పరిశీలిస్తాడు ఎంతటి స్థితిలో మనం ఉన్నా మన గౌరవానికో లేదా మన హోదాకు మన స్థానానికో కాదు మన హృదయంలో ఆయనకిచ్చే ప్రాముఖ్యతను బట్టి ఆయన ఎక్కువగా స్పందిస్తాడు లోకంలోని జనులు మన దగ్గర ఉన్నప్పుడు మనల్ని గనపరుస్తారు కానీ మన దగ్గర ఏం లేకపోయినా ఎలాంటి పరిస్థితులు మనం ఉన్నా కూడా మనం ఆయన మీద విశ్వాసంతో ఆయన ఆనుకుంటే ఆయనని గనపరిస్తే తప్పకుండా దేవుడు మనల్ని ఘనపరుస్తాడని వాక్యం చెబుతుంది దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఏలి మరియు అతని కుమారులు ఏలి ఒక యాజకుడు దేవుని ఆలయంలో సేవ చేసేవాడు కానీ అతని కుమారులు పాపంలో నడిచి దేవుని బలులను తక్కువగా చేశారు ఏలి తన కుమారులను ఆపకపోవడం ద్వారా దేవుని ఆజ్ఞలను తృణీకరించాడు ఫలితంగా దేవుడు వారిని తిరస్కరించి యాజకత్వాన్ని వారి కుటుంబం నుండి తీసేశాడు వాళ్ళ ముగ్గురు ఒక్కరోజులోని మరణించాడు అలాగే రెండో ఉదాహరణ సమీయులు చిన్న వయసులోని సమయలు దేవుని ఆలయంలో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విన్నాడు ప్రభువ నీ దాసుడు మినచున్నాడు అని చెప్పి దేవుని ఆజ్ఞలను పాటించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాడు దేవుని మాటలను గౌరవించినందువల్ల దేవుడి సమయలను ఇజ్రాయల్ దేశమంతటికి ఒక గొప్ప ప్రవక్తగా ఒక యాజకుడిగా అలాగే చివరి న్యాయాధిపతిగా గనపరిచాడు ఈ రెండు ఉదాహరణలు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే దేవుని మాటను గౌరవించిన వారిని దేవుడు గనపరుస్తాడు దేవుని ఆజ్ఞలను తృణీకరించిన వారు కింద పడిపోతారు అని కాబట్టి మనం ఎలా ఉన్నాం ఏ స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచిద్దాం లోకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మీ గౌరవం కోసం మీరు వెతుకుతున్నారా లేదా దేవుని గౌరవం కోసం వెతుకుతున్నారా ఒక్కసారి మనం మనసులోకి చూసుకొని పరిశీలించుకుందాం ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మొదటిగా మన జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి రెండోదిగా మన నిర్ణయాలు పని అన్నిట్లో ఆయనని గనపరచాలి మూడోదిగా లోక గౌరవం కోసం కాకుండా దేవుని సంతోషం కోసం జీవించాలి నాలుగోదిగా కష్టం వచ్చినా దేవుని వాక్యానికి కట్టుబడి ఉండాలి ఐదోదిగా దేవుణ్ణి గణపరిస్తే ఆయన మనల్ని గణపరుస్తాడు అనే విశ్వాసంతో ముందుకు నడవాలి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించి లాగా మనం ప్రార్థన చేద్దాం మమ్మల్ని మికిలిగా ప్రేమించిన ప్రియా పల్లోకపు తండ్రి నీకే స్థుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభావ నీ వాక్యానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభావ నిన్ను గణపరిచిన వారిని గణపరుస్తానని అని మాకు గుర్తు చేసినందుకు నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభావ మా జీవితంలో నీకే మొదటి స్థానం ఇచ్చి నీ ఆజ్ఞలను పాటించడానికి మాకు సహాయం చేయ ప్రభావ లోక గౌరవం కోసం కాకుండా నీ సంతోషం కోసమే జీవించడానికి మాకు వినయాన్ని ధైర్యాన్ని అనుగరించమని ప్రార్థిస్తూ యేసుకృష్ణరావును అడుగుతున్నాం తండ్రి అమేన్